ఆమె మరణించడం జరిగింది రైలు యాక్సిడెంట్ లో. కాబట్టి ఆమె ఆత్మకు ఆత్మకు శాంతి చేకూరాలని గౌరవ శాసనసభ్యులు ఆమెకి పుష్పాంజలితో నివాళులు అర్పిస్తున్నారు.
ఇట్లా ఆ నిలిచిపోతున్నావా? ముందు జరుపుకున్నాను.
దయచేసి మనలాంటి అక్కా చెల్లెమ్మ చాలా సంతోషంగా మీటింగ్ లో మాట్లాడిన ఆ వీడియో చూస్తే ఎవరికైనా కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అంతా యాక్టివ్ గా ఉన్నట్టు.
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సైకో నాయకుల గురించి ఒక్క పది నిమిషాలు చెప్తానక్క, మీ అందరికీ తెలియాలి. ఈరోజు ఎప్పుడు నేను ప్రతిపక్షం వాళ్ళని పెద్దగా ఎక్కడా కూడా దూషించినటువంటి దాఖలాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఏ మీటింగ్లో కూడా నేను ప్రతిపక్షాలకి ఒకటే తెలియపరిచాను, జగనన్న మంచి చేశాడు, మా అక్క చెల్లెమ్మ బాగున్నారు, ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ బాగున్నారు అని చెప్పాము తప్ప, ఈ సైకో లాగా వీళ్ళందరూ కూడా ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ సైకో పార్టీలో ఉన్నటువంటి సైకో పేటిఎం బ్యాచ్, అదే విధంగా సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కడికి చెప్తున్నా, మీరు మీ అబ్బా అమ్మకు పుట్టింటే, మీరు నిజంగా మీరు మీ అబ్బా అమ్మకు పుట్టింటే ఒక మహిళ మీద మీరు ఫేస్బుక్ లో కామెంట్ చేసేటప్పుడు కానీ లేదా షేర్ చేసేటప్పుడు కానీ నువ్వు మీ అబ్బా అమ్మకు పుట్టింటే నేరుగా నీ అకౌంట్ నుంచి చేయరా రే బొస్వీకే అని అడుగుతా ఉన్నా ఈరోజు నేను. ఒక మహిళని నువ్వు తప్పుడు అకౌంట్ ఓపెన్ చేసుకొని ఎవడు పెడతా ఉన్నాడో తెలియకుండా తప్పుడు ఫేస్బుక్ క్రియేట్ చేసుకొని ఈరోజు గీతాంజలి అనే తల్లి జగనన్న ఇంటి పట్టా ఇచ్చాడు, నాకు ఇల్లు ఇచ్చాడు అని సంతోషంగా సోషల్ మీడియాతో చెప్తే, ఈ సైకోలు ఆమెను సోషల్ మీడియాలో చిత్రహింసలు పెట్టి ఆమెకు చావుకు కారణమైనటువంటి సైకోలు చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు దీనికి కారణం కాదని నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా సరే దిగి వచ్చి మేము చేసింది తప్పు అని క్షమాపణ చెప్పకుండా వాడొక ఆంబోతు లోకేష్ బాబు ఈ రోజు ట్విస్ట్ చేశాడు. ఏం చేశాడంటే, మా జోలికొచ్చి జగన్మోహన్ రెడ్డిని పొగిడితే మా వాళ్ళతో నువ్వు పెట్టుకున్నావు ఇట్లే ఉంటుందని ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. నేను అడుగుతా ఉన్నా, ప్రతి ఒక్క ఫేక్ ఐడి పెట్టుకున్నవాడికి, రే మీ ఇంట్లో మీ భార్యలు ఉన్నారు, మీ అమ్మ ఉంది, మీ అక్క ఉంటుంది, మీ చెల్లి ఉంటుంది, మీ అన్న మీ వదినలు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. మీరు పోస్ట్ చేసే ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా, మీరు గుర్తు పెట్టుకోండి. అమ్మా ఇంతవరకు మీకు చెప్పలేదు తల్లి, మా ఇంట్లో ఇంట్లో ఆడవాళ్ళు కూడా పోస్ట్ చేశారు తల్లి, ఇంతవరకు నేను చెప్పలేదు ఎక్కడ కానీ మీటింగ్లో. ఇంట్లో ఆడవాళ్ళ మీద పోస్ట్ చేస్తారు, ఆడంగి నా కొడకల్లారా, దమ్ముంటే రాండ్రా, వచ్చి రియల్ గా పోస్ట్ పెట్టండి, ఒప్పుకుంటాం. మేము సేవ చేస్తున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజలకు మంచి చేస్తున్నాడు. ఈ దొంగలాగా దోచుకొని తినలేదు కదా. మేము ప్రతి మీటింగ్ లో చెప్పాం, జగనన్న మంచి చేశాడు, చంద్రబాబు నాయుడు దోచుకున్నాడని చెప్పాం. ఒక్కటే ఒకటి చెప్తా ఉన్నా, పొలంలో ఉన్న ప్రతి ఒక్క ఫేక్ అకౌంట్ గాడికి రే, ప్రతి ఒక్కడు జాతకం నా దగ్గర ఉంది. నా ఓపికను, నా సహనాన్ని మీరు ఆసరాగా తీసుకుంటే అది మీ మూర్ఖత్వం అవుతుంది, గుర్తుపెట్టుకొని కూడా తెలియజేస్తా ఉన్నా. అది మీ ఇష్టం. మంచి మాటలతో చెప్తా ఉన్నా, ఈ రోజే లాస్ట్ డేట్ గుర్తు పెట్టుకోండి. ఈ డేట్ తర్వాత ఎవడు ఫేక్ అకౌంట్ నుంచి పోస్ట్ చేసినా భరత భరత పూజ చేస్తా గుర్తు పెట్టుకోండి. పలమనేరు రోడ్లలోనే చేస్తా గుర్తు పెట్టుకోండి అని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇద్దరు బిడ్డలు అసలు తలుచుకుంటేనే కళ్ళలో నీళ్ళు వస్తాయి తల్లి. ఇద్దరు బిడ్డలు తల్లి ఇట్లాంటి పోస్టుల వల్ల చనిపోతే ఆ బిడ్డను ఆ బిడ్డలు తల్లిని కోల్పోయారు. వీళ్ళు ఏమన్నా వెళ్ళి చూస్తారా? అదే మీ ఇంట్లో జరిగితే ఏమవుతుంది ఆ పరిస్థితి? నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని. మీ భార్య పోయి మీ బిడ్డలకు తల్లి లేకపోతే మీ పరిస్థితి ఏమని అడుగుతా ఉన్నా. ఫస్ట్ ఏ ఒక్కడికి మానవత్వం ఉన్నా మహిళల మీద పోస్ట్ చేయడం మానుకోండి. ఖచ్చితంగా చెప్తా, ఈ రోజు గీతాంజలి చావుకు కారణమైనటువంటి ప్రతి ఒక్కడు ఆమె శాపం తగిలి నాశనమై కొట్టుకొని పోతారు, గుర్తు పెట్టుకొని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అభం శుభం తెలియని తల్లి పాపం, ఆ అమ్మాయి ఏం చేస్తుంది? జగనన్న నాకు ఇంటి పట్టా ఇచ్చాడు, నాకు ఇల్లు ఇచ్చాడు అని, అమ్మ ఒడి ఇచ్చాడు అని సంతోషంగా మాట్లాడింది. అంత మాత్రానికి ఆ అమ్మాయిని వేధించి వేధించి ఆ అమ్మాయి చావు కారకులయ్యారు. దానికి వస్తాసి పలుకుతా ఉన్నాడు లోకేష్ బాబు.
ఇదేనా నీ తండ్రి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి నీకు నేర్పించింది అని అడుగుతా ఉన్నా లోకేష్ బాబుని. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు కూడా తెలియజేస్తా ఉన్నా, హద్దులో పెట్టుకోకపోతే మీరు ఎంత ప్రోత్సహిస్తారో అది అంత మంచిది కాదు, అది మీకే చుట్టుకుంటుంది కూడా తెలియజేస్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. స్థానికంగా ఇవన్నీ కూడా తల్లి మీకు ఎవరికి కూడా ఏ మీటింగ్ లో మాట్లాడలేదు ఇంతవరకు కూడా. గత రెండు సంవత్సరాలుగా మా నాయకుల ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ భార్యల మీద, వాళ్ళ అక్కోళ్ళ మీద, మా కార్యకర్తల అక్కోళ్ళ మీద ఎవరైనా మీడియాలో పోస్ట్ చేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యని, వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళ అక్కని ఇట్లా చేస్తున్నారు తల్లి. ఇది ఎంతవరకు కరెక్ట్ అడుగుతా ఉన్నా నేను. ఇది ఎక్కడి న్యాయం? ఇది ప్రజాస్వామ్యంలో మంచి చేయడం కూడా తప్ప అని అడుగుతా ఉన్నా. అంటే మీరు బెదిరిస్తారా లేకుంటే హరాస్మెంట్ చేస్తారన్నారా? ఒక్కొక్కడికి చెప్తా ఉన్నా, ఈ భూమి మీద ఎందుకు పుట్టామా అనిపించేస్తే ఆ విధంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అని కూడా తెలియజేస్తా ఉన్నా. మంచి మంచి చేసిన వాడికి వడ్డీతో సహా మంచి చేస్తా, చెడ్డ చేసిన వాడికి చక్ర వడ్డీతో సహా చూపిస్తా, గుర్తుపెట్టుకోండి అని కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నిజంగా నా వల్ల తట్టుకోలేకపోయాను తల్లి, ఆమె ఆ అమ్మాయి చనిపోవటం, ఆ పిల్లలను చూస్తే ఎంత బాధ అనిపించిందంటే, ఇలాంటి దుర్మార్గులు అందరికీ కూడా, మహిళా మనందరికీ కూడా మీకు తెలియజేస్తా ఉన్నా ఈ వీడియో ద్వారా, కామెంట్లకు ఆప్షన్ పెట్టుకోండి, ఇట్లాంటి వాటికన్నిటికీ కూడా ఆప్షన్ ఉంది, అవి మీరు చూడకుండా కూడా ఆప్షన్ ఉంది. దయచేసి మీరు ఇట్లాంటి వాటినన్నీ కూడా చూడకుండా ఆప్షన్ పెట్టుకొని దయచేసి మీ మనోభావాలు దెబ్బతినకుండా ధైర్యంగా ఉండాలి మహిళా మండలిని కూడా ఈ వేదిక ద్వారా నేను కోరుకుంటూ, ఇప్పుడు ఏదైతే